ప్రభు నామమునకు స్తోత్రం నుండి బ్రదర్కి నా వందనాలు. నా పేరు సోని. నిన్న బాబు విషయంలో జరిగిన గొప్ప కార్యం సాక్ష్యం చెప్పుకోవాలని ఆశపడుతున్నాను. బాబు అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు చాలా మంచిగా ఉండేవాడండి. బైబిల్ చదువుకునేవాడు, దేవునితో భయభక్తులుగా ఉండేవాడు. అలాంటి సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ వల్ల ఆ బిడ్డ నా మాట వినటం మానేశాడు. కోపపడుతున్నాడు, చాలా కోప్పడేవాడు. అంత కోపం నేను వాళ్ళు ఎప్పుడు చూడలేదు. సడన్గా వాళ్ళ కోపం చూసేసరికి నాకు చాలా ఏడుపు వచ్చేది. ఎందుకంటే నేను చిన్నగా బాధపడిన వాడు తట్టుకునేవాడు కాదు. అలాంటిది నేను బాధపడుతున్నా కూడా వాడికి అసలు ఏమీ అనిపించేది కాదు. నా మాటలు లెక్క చేసేవాడు కాదండి. ప్రార్థన చేయటం కూడా మెల్లగా తగ్గించేశాడు. నేను చెప్తే కానీ బైబిల్ చదవలేని స్టేజ్కి వచ్చేసాడు. అలాంటి సమయంలో నేను చాలా బాధపడుతున్నప్పుడు నాకు 3:30కి 3 గంటలు వేసి ప్రార్థన చేసుకున్న ఆశ ఉండేది, కానీ నేను చేసుకోలేకపోయేదాన్ని. మా అక్కకి చెప్పినప్పుడు ఇలా బ్రదర్ జాషువా ఆయన ప్రేయర్ చేస్తారు, 3:30కి లింక్ పంపిస్తాను అన్నప్పుడు, గ్రూప్లో యాడ్ అవ్వమన్నప్పుడు ఆ అక్క వెంటనే లింక్ పంపించింది. లింక్ పంపించిన వెంటనే నేను బ్రదర్కి ఫోన్ చేశానండి. ఫోన్ చేసి బాబు కోసం ఇలా చెప్తున్నాను. ఆయన ఆ సమస్యని అసలు చెప్పనివ్వలేదు. అది అసలు నెగిటివ్గా మాట్లాడకూడదమ్మా, పాజిటివ్గా మాట్లాడాలి. సమస్యని పెద్ద చేసి చూడకండి, అది దేవునికి మహిమ కాదు, మనకు సాతాన్ని గనపరిచినట్టు అవుతుంది, అది దేవునికి మహిమ కాదు. మన సమస్యని చేసి చూడకూడదు, పాజిటివ్గా మాట్లాడండి, బాబు బాగుంటాడు, చదువుతున్నాడు, ఇవే మాటలు నోటంట రానివ్వండి, 3:30కి మీరు పాల్గొనండి అని చెప్పి బ్రదర్ ధైర్యంగా మాట్లాడి ఆయన ప్రార్థన చేశారండి. ఆయన ఫోన్ పెట్టేసిన తర్వాత నాకు ఆ మాటలు చాలా కొత్తగా అనిపించినాయి. అంటే మనం ఎప్పుడూ కావాలి, నా బాబు చదవాలి చదవాలి, కోపం తగ్గాలని చేసాం, కానీ కోపం తగ్గిపోయింది, చదివేశాడు, పాస్ అయిపోయాడు ఇలాగా అనుకోవటం అది కొత్తగా అనిపించింది. ఆ రోజు నుంచి నేను 3:30కి లైవ్ పాల్గొన్నాను. డైలీ నాకు భయం తగ్గి రోజు ఒక ధైర్యంగా బ్రదర్ చెప్పినప్పుడు నేను బద్దకించినా కూడా సమస్యనే నిద్రను జయించలేనప్పుడు సమస్యను ఏం జయిస్తారని చెప్పి బ్రదరు అంటున్నప్పుడు ఆ మాటల వల్ల ఇంకా ధైర్యం వచ్చి, అవును కదా, నిజమే కదా, మనం నిద్రనే జయించలేనప్పుడు సమస్యలను ఎలా జయించగలుగుతామని ఆ మాటలు మళ్ళీ మళ్ళీ పెట్టుకుని ధైర్యం తెచ్చుకుని దేవుని దగ్గర పోరాడుకున్నానండి. దేవుడు బాబుకైతే కాలేజీకి సరిగ్గా చదవకపోవటం వల్ల సబ్జెక్ట్స్ అయితే ఉండిపోయినాయి. నేను చాలా బాధపడ్డాను. దేవా, నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను కదా, ఎందుకు నా బిడ్డకి అవ్వలేదు అనేసి ప్రార్థన ఏడ్చాను చాలా ఆ రోజైతే. కానీ దేవుడు వెంటనే నాతో మాట్లాడారు. తనకు తెలియాలి, చదువు విలువ తెలియాలి, అవమానం ఫ్రెండ్స్ అనేది ఆ బిడ్డకి తెలియ రుచి చూడాలి అనేసి మళ్ళీ వెంటనే నాకు ప్రేరేపణ ఇచ్చారు. ఇచ్చినప్పుడు మళ్ళీ బాబుకి అలా ధైర్యం చెప్పి, ఇలా దేవుని వాక్యాలు చెప్పి, ఇలా ప్రార్థనలో అయ్యగారు బ్రదర్ పెట్టిన సాక్ష్యాలు నేను వినిపించేదాన్ని. అలా చేసినప్పుడు బాబు అయితే ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి నేను చదవను అనేసి, నేను అసలు చదవనమ్మా, నేను వెళ్ళిపోతాను దుబాయ్ నేను అని చెప్పి బుక్స్ పట్టుకోనేవాడు కాదండి. అసలు టచ్ కూడా చేసేవాడు కాదు. ఇంకా నాకు అప్పుడు ఒక రకమైన భయం మొదలైంది. వాళ్ళ డాడీ ఎంతో కష్టపడి వాడిని బాగా చదివించుకోవాలని ఎంతో ఆశపడుతున్నారు, వీడేంటి ఇలా ఉన్నాడు, ఇప్పుడు నేను పాడు చేశాను అంటారు, నేను సరిగ్గా పెంచలేదంటారు, నేను ఏం చేయను తండ్రి అనేసి ఎంతో భయపడి చాలా చాలా టెన్షన్ పడి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. బ్రదర్ సంపూర్ణ రాత్రి ప్రేయర్ పెట్టుకున్నప్పుడు అటెండ్ అయ్యి, ఒకవేళ నాకు సిగ్నల్స్ ప్రాబ్లం ఉన్నా కూడా నాకు నేనుగానే ఆల్ నైట్ ప్రేయర్ పెట్టుకున్నట్టు అలాగ ఉండేదాన్ని, చేసుకునేదాన్ని. దేవుని కృపను బట్టి అసలు బుక్కే పట్టుకోలేని బిడ్డ లాస్ట్ మినిట్ లాస్ట్ టైంలోనే సప్లిమెంటరీ మొత్తం చదివేసి పాస్ అయ్యాడండి. ఎంసెట్ పాస్ అయ్యాడు, లాసెట్ పాస్ అయ్యాడు. దేవుని కృపను బట్టి ఎక్కడ చదువు మానేస్తాడు అని భయపడిన టైంలో నా బిడ్డ దేవుడు నా బిడ్డని ఆయన వైపు ఆకర్షించుకొని మళ్ళీ మునుపటిలాగా నా బిడ్డను నాకు ఇచ్చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. నేను నా బిడ్డ విషయంలో నేను ఎప్పుడు బాధపడినప్పుడల్లా బ్రదర్ పెట్టిన సాక్ష్యాలు విన్నప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చేది. ఒక సిస్టర్ పెట్టారు, ఇద్దరు కొడుకులు కూడా దారి తప్పిపోయినప్పుడు వాళ్ళని ఎలా కాపాడుకున్నారో, వాళ్ళు ఎలా మారారో ఆ సాక్షి విన్నప్పుడు నాకు ఇంకా ధైర్యం వచ్చిందండి. అలాగా నాకు ధైర్యం కోల్పోయినప్పుడల్లా సాక్షి విన్నప్పుడు నాకు చాలా ధైర్యం అనిపించేది. మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ ప్రార్థన చేసుకుని దేవుని దగ్గర పోరాడేదాన్ని. దేవుని కృపను బట్టి ఈరోజు నా బిడ్డకి దేవుడు మంచి విజయం ఇచ్చారండి. అమ్మని బట్టి కోపం లేదు. నా బిడ్డ నేను ఏం చెప్పినా వినేలాగా నా బిడ్డ నా దేవుడు నాకు మార్చారు. ఆయనకే మహిమ కలుగును గాక. బాబుకి లాసెట్ రాయడానికి వెళ్ళినప్పుడు నేను హైదరాబాద్ తీసుకెళ్ళానండి. ఆ సమయంలో ఇంకా బ్రదర్ దగ్గరికి వెళ్ళాలి, బ్రదర్తో ప్రార్థన చేయించుకోవాలని ఆశపడి బాబుని తీసుకుని బ్రదర్ దగ్గరికి వెళ్ళామండి. బ్రదర్ వాళ్ళు ఉండేది చాలా చిన్న ఇల్లు. అది ఆ ప్లేస్లో నుంచి ఇంతమందిని ఇలా ప్రోత్సహించి ఆయన ప్రార్థన చేయటం నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. బ్రదర్కి ఇచ్చిన ఇద్దరు కుమార్తెలు కూడా చంటి బిడ్డల నోటంటూ కూడా దేవుని మాటలే. ఆ మాటలు విన్నప్పుడు నిజంగా అక్కడ ఒక స్తుతి సువాసన, దేవుడు ఆ మహిమ అక్కడ ఉందని నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఆయన సాక్ష్యం విన్నప్పుడు, సిస్టర్ గారితో చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. దేవుడు ఆ బిడ్డల్ని ఇంకా బలంగా వాడుకునేలాగా మా జీవితంలో చేసిన మేలుకే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.